మే ఫ్యామిలీ అంతా కూర్చొని మాట్లాడుకొని ఆలోచించి ఒక ఫుడ్ కోర్ట్ రన్ చేయడం స్టార్ట్ చేశాము. సో అప్పుడు ఒక చిన్న రూమ్ తీసుకొని ఆ రూమ్కి షట్టర్ని మేమే యాడ్ చేయించేసి మేము ఒక ఫుడ్ కోర్ట్ అనేది స్టార్ట్ చేయించడం మొదలు పెట్టాము. అందులో హెల్పర్స్ ఎవరు లేరు, మా family only. Morning ten o'clock వెళ్తుండే, నైట్ నైన్ ఓ క్లాక్ అతను రిటర్న్ వస్తుండే. నడుస్తుండే లైఫ్ అంతే తప్పిస్తే సో అంత రిచ్ లైఫ్ అనే అయితే ఏం లేదు. సో అట్లాంటి సిచ్యువేషన్లో నాకు చాలా ఎక్కువ డ్రీమ్స్ ఉండేటివి. సో ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలా, రిచ్ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలా, సో ఒక పెద్ద కారులో నేను తిరగాల. సో ఎందుకంటే నా చుట్టూ ఉన్న పరిస్థితులు చూస్తున్నప్పుడు చాలా ఇబ్బందికరంగా అనిపించేవి. సో అప్పుడే నేను డిసైడ్ అయినా, నా జీవితంలో ఇట్లాంటి లైఫ్ నేను చూడొద్దు, రిచ్ లైఫ్లో నేను ఉండాలి అని చెప్పి నేను డ్రీమ్ చేశాను. సో అట్లాంటి సిచ్యువేషన్లో నా ఫ్రెండ్ నాకు ఒక అవకాశం ఉంది అని చెప్పి నాకు ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. కానీ నేను నో అని చెప్పాను, ఎందుకంటే ఆల్రెడీ నేను నెట్వర్క్ పని చేశాను, నా వల్ల కాలేదు. నాకు ఫోన్